ఉయ్యూరు మండలం బోళ్ళపాడు విలేజ్ మాది.
ఏం చేస్తుంటారు మీరు?
మేము వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తారు. అలా అంటే ఈరోజు నా రైతు ప్రభుత్వం అని మాట్లాడుతూ ఉన్నారు. రైతులకు కావాల్సినవన్నీ ఇచ్చాము, పనిముట్లు ఇచ్చాము అని చెప్పి, ఈరోజు రైతు రథాలు ఇచ్చామని చెప్పి, మీ ఊర్లోనే రైతు భరోసా పెట్టి రైతులకు కావాల్సినవన్నీ అందు అందుబాటులోకి తీసుకొచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మరి ఐదేళ్ళ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇన్ని చేసామని చెప్తున్నారు కదా, ఎలా ఉంది మీకు?
ఇప్పుడు రైతు రైతులకు ఇచ్చిన మాట వాస్తవేను. అంతకైతే Chandrababu నాయుడు ఇచ్చాడు, ఇప్పుడు ఈయన కాడ ఇచ్చారు. రైతు రైతు రథాలని చెప్పి ట్రాక్టర్లు ఇచ్చిన మాట వాస్తవం. ఒక ట్రాక్టర్ ఇచ్చారు మా ఊరికి కాడ. అయితే ఫస్ట్ నా పేరు అనౌన్స్ చేశారు, తర్వాత వేరే వాళ్ళకి వెళ్ళిందిలేండి అది. సరే తప్పలేదు, ఎవరికొకరికి ఇచ్చారు, ఇవ్వలేదని అంటలేదు. ఇప్పుడు దాన్ని వేసి మూడు నెలలు అవుతుంది. దాన్ని వెళ్ళి వేసి మూడు నెలలు అవుతే ఇప్పుడు కౌలోడికి కౌలు మేము కౌలు చేస్తున్నాం, ఆరు ఎకరాలు చేస్తున్నాం. ఆరు ఎకరాలకు పెట్టుబడి ఎంత అవుతుందండి ఒకసారి ఆలోచించండి మానవత్వంతో. ఇప్పుడు వా ఇప్పుడు మనం ధాన్యం వచ్చిన తర్వాత డబ్బులు వచ్చినాయి అనుకుంటాం. ధాన్యం వేసిన తర్వాత మూడు నెలలకు డబ్బులు లేకపోతే నా రైతు ఎలా బతకాలి? నాకు అర్థం చేసుకో, మీరు అర్థం చేసుకోండి ఒకసారి. ఇప్పుడు నువ్వు తీసుకొచ్చి ఏరే పథకాలకి వేసుకుంటావు, అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు రైతుని రైతుగా చూడాలి కదా. ఇప్పుడు రైతు సాయంత్రం పని చేసి వచ్చిన తర్వాత కూలోడు ఒకరోజు ఒకరోజు ఆగుతాడా?
అదే.
ఇప్పుడు సాయంత్రం పాటు డబ్బులు అయిపోతే రెండు రేపు రెండో రోజు కూలోడు వస్తాడా? రైతుని రైతుని అసలు మరీ నిర్లక్ష్యం చేస్తున్నారండి. ఏ గవర్నమెంట్ వచ్చినా రైతుని నిర్లక్ష్యం చేస్తున్నారు.
అంటే బాబాయ్ గతంలో ఎలా అమ్ముకునేవాళ్ళు, గత ప్రభుత్వంలో వడ్డీ ఎలా వేసుకునేవాళ్ళు, మీరు ఏంటి అసలు పరిస్థితి?
జనవరి పద్దెనిమిది నుంచి అసలు డబ్బులు పడలేదు ఆ మార్కెట్లో. మొన్న
గత ప్రభుత్వంలో ఇప్పుడు దళ మామూలుగా ఇప్పుడు ఊళ్ళో బేరగాళ్ళు ఉండేవాళ్ళు.
నూటికి ఐదు గుంటేసారు.
ఇప్పుడు నాకు అవసరం బాబు అని చెప్పి అతని దగ్గరికి వెళ్ళేవాళ్ళం. అతని దగ్గరికి వెళ్తే అతను ఇప్పుడు కావాలంటే ఒక పదివేలు ఇరవై వేలు లేకపోతే ఒక యాభై వేలు లక్ష రూపాయలు పొలాన్ని బట్టి తెచ్చుకునేవాళ్ళం. మళ్ళీ అతనికి వేసేవాళ్ళం ధాన్యం. మళ్ళీ ఆ డబ్బులు రిటర్న్ మనకి వాళ్ళు మినాయించుకునేవాళ్ళు. తర్వాత మన ధాన్యం వేసిన తర్వాత కట్ చేసి కట్ చేసుకునేవాళ్ళు. తప్పులేదు, అదే అది కరెక్ట్. కానీ నువ్వు రైతు భరోసా ఆడబెట్టమన్నాడు. రైతులకి ఈ ధాన్యం వేయటం ఈ మూడు నెలలకి నాలుగు నెలలకు డబ్బులు వేస్తే రైతు ఎలా బతకాలి అసలుకి? ఇప్పుడు రైతు రైతును రైతును రైతుగా చూడాలి కదా.
అదే
ఇప్పుడు మేము కూలీడు వచ్చే కూలీడు వచ్చిన తర్వాత సాయంత్రం పూట డబ్బులు అయిపోతే రేపు పొద్దున వస్తాడా?
అదే
ట్రాక్టర్ వస్తాడా? ఎవరు వస్తారు చెప్పండి ఒకసారి మీరు ఆలోచించండి.
అదే.
రైతును అసలు మరీ నిర్లక్ష్యం చేస్తున్నారు. ప్రతి గవర్నమెంట్ కూడా నిర్లక్ష్యం చేస్తుందండి. కాదేనండి ఈయన మీద Chandrababu మెరుగు, చంద్ర Chandrababu నాయుడు మెరుగు. రైతుల్ని కొంచెం వెంటనే డబ్బులు వేయటం అనేది ఇతను కరెక్ట్.
అంటే ఈ రోజున ఎరువుల రేట్లు ఎలా ఉన్నాయి? సబ్సిడీలు ఏమైనా ఇస్తున్నారా ఎరువుల విషయంలో?
ఏం సబ్సిడీ ఉందండి? ఎరువుల రేట్లు మామూలుగా డిఏపి కాడ పది పద్నాలుగు వందలు పదిహేను పద్నాలుగు వందలు చిల్లర పదిహేను వందలు ఉంది. ఏం సబ్సిడీ ఏం లేదు ఎరువులు. అది కేంద్ర గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చింది కానీ అది బీజేపీ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత కేంద్ర గవర్నమెంట్ సబ్సిడీ కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏమీ లేదు.
సులభం కోసం పెట్టిన పథకాలు సులభం కోసం ఆ మొక్క చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు ఇతను ఇప్పుడు ఇతను నవరత్నాలను పెట్టాడు. నవరత్నాలు అన్నీ నెరవేర్చాడా? ఎవరికి ఇచ్చాడు? కళ్యాణ లక్ష్మి అన్నాడు. కళ్యాణ కళ్యాణ ఆడపిల్లలకు పెళ్లి చేసుకుంటే అలా యాభై వేలు ఇస్తున్నాడు. నేను రీసెంట్గా మా అమ్మాయికి మ్యారేజ్ చేశాను, పది రూపాయలు వెళ్ళాను. నేను నేను డైరెక్ట్ శారద గారు డైరెక్ట్ శారద గారు వెంటనే ఉండేవాడిని. మరి శారద గారి దగ్గరికి వెళ్ళి అడిగినా కానీ మాకు రాలా.
అదే.
మరి ఇంకెవరికి వస్తే మా నాలాంటి వాడికి రాలేదంటే వేరే వాడికి ఎవరు కదా. నేను వైసీపీలో మెయిన్ కార్యకర్తను నేను, మరి నాకే రాలేదు.
అదే.
నాకు రానప్పుడు వేరే వాడికి ఎట్లా వస్తాయి? ఎవరికి ఇచ్చాడు వీళ్ళు? ఏ చెప్పుకోవటానికి పనికొచ్చే మాటలు ఇవి.
ఓకే, అంటే ఈరోజు ఆయన TDP కి వచ్చారు కదా, మరి ఎందుకు అసలు TDP కి రావడం ఎందుకు?
ఇప్పుడు ఆయనకి టికెట్ ఇవ్వలేదు. ఆయన కావాలని పనులు టికెట్ కావాలని చెప్పి అడిగారు. ఆయన ఆయన టికెట్ ఇవ్వనన్నారు. ఇప్పుడు ఆయన ఇవ్వనన్నప్పుడు మరి ఆయన ప్రత్యామ్నాయం ఏదో టికెట్ చూసుకోవాలిగా అని చెప్పి వేరే ప్రయత్నం చేసుకున్నాడు ఆయన.
అదే.
ఆయన అభిప్రాయం ఆయన తప్పే ఉంది దీంట్లో.
మరి ఎలా ఉంటుంది ఈసారి ఎన్నికలు అనేవి?
ఈసారి TDP గెలుస్తుంది అనుకుంటున్నాం.
అదే.
TDP గెలుస్తుంది అనుకుంటున్నాం. మాకు మాత్రం బోడే ప్రసాద్ కన్ఫర్మ్ గెలుస్తాడండి. నూటి నూరు ప్రతి గ్రామం విలేజ్కి వెళ్ళండి, మీ ఇష్టం వచ్చిన విలేజ్కి వెళ్ళండి, బోడే బోడే ప్రసాద్ ప్రతి ఊళ్ళో ఒక గ్రూప్ ఉంది. ఈ జోగి రమేష్ అనే అతను ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ చేస్తే అక్కడ అక్కడ మా పెడన నియోజకవర్గంలో మా బంధువులు ఉండరు. ఒక్క ఒక తిట్టు కాదు, జోగి రమేష్ అనేవాడు మోసగాడు అని చెప్పి ఒకడు కాదు అందరూ ఆ రకంగా అక్కడ మామూలుగా తిడతలేదు. అలాంటి వాడిని ఇక్కడ తీసుకొచ్చి చేస్తే ఇక్కడ మాకు ఇక్కడ మనం మనం నమ్ముతాం మనం నమ్ముతాం. రేపొద్దున బోడే ప్రసాద్ అని ఆయన ఎమ్మెల్యే చేశాడు, ఐదేళ్ళు నెంబర్ వన్ చేశాడు బోడే ప్రసాద్. ఆయన ఒకటి జేబీలో ఇప్పుడు ఆయన దగ్గర యాభై వేలు కట్టేసుకున్నా ఆయన సాయంత్రం పడుకుండవు, లక్ష వేసుకున్నా డబ్బులు ఉండవు. ఆయన డబ్బులు వదిలించుకోవడం కానీ పాపం ఆయన అంత పెచ్చోడు ఎవరు ఉండరు నిజంగా చెబుతుంది. నేను బోడే ప్రసాద్కి వేయలే ఓటు పోయినసారి, శారద గారికి వేసా. అయితే బోడే ప్రసాద్ వ్యక్తిగతంగా చాలా మంచివాడు.
అదే ఓకే. అంటే ఈ రోజున జోగి రమేష్ గారు స్వీట్లు పంచుకుంటున్నారు, Chandrababu నాయుడు భయపడ్డాడు నా మీద పోటీ చేయడానికి ఈ నియోజకవర్గంలో అని.
ఏముంది చెప్పుకోవటానికి ఏముంది, ఇప్పుడు Chandrababu నాయుడు మీద Chandrababu నాయుడు కుప్పంలో వాడిపోతాడంటారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో వాడిపోతాడా? ఒకసారి మీరు ఆలోచించండి. ఏదో స్వీట్లు పంచుకుంటాము ఇవన్నీ వేస్ట్ మాటలే కానీ ఇప్పుడు Chandrababu నాయుడు వాడిపోతున్నాడని చెప్పి రోజు ఈ డబ్బా కొట్టు కొడుతున్నారు. డబ్బా కొట్టు అని ఏమన్నా పనికొచ్చింది? Chandrababu నాయుడు వాడిపోతాడండి, జగన్మోహన్ రెడ్డి వాడిపోతాడా? వాళ్ళు అంటే ఒప్పుకుంటారా? అది కరెక్ట్ కాదండి. ఈ జోగి రమేష్ అనే అతను అసలు చూడండి ఎన్ని ఎన్ని ఓట్లు మెజార్టీతో గెలుస్తాడు చూడండి. లోకడ ముప్పై ఏళ్ళు వెళ్తాడు. కుక్కల ఆడి పేరేంటి, కుక్కల విద్యాసాగర్ మీద గెలిచాడు ఈయన బోడే ప్రసాద్ అని ఆయన. మన జిల్లాలో మే హైయెస్ట్ మెజార్టీ అయింది.
ముప్పై వేలు.
ఇప్పుడు రేపొద్దున కూడా రీసెంట్గా అదే అవుద్ది చూడండి. రేపొద్దున బోడే ప్రసాద్ ఆయన మళ్ళీ ముప్పై ఏళ్ళు మెజార్టీతో గెలుస్తాడు.
కుమార్ గారు, వణుకూరు,
ఏ ఊరు బాబాయ్ మీది? మణుగూరు. ఏం చేస్తుంటారు బాబాయ్ మీరు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారు. మరి ఎలా అనిపిస్తుంది అంటే రైతు భరోసా కేంద్రం కూడా మీ ఊర్లోనే ఏర్పాటు చేశాము, రైతు ప్రభుత్వం మాదే అని మాట్లాడుతున్నారు. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు కదా, ఏం చెప్తారు?
ఏముంది ఇప్పుడు రైతు భరోసా అనేది మాకు ఇంతవరకు ఇవ్వాల. మొన్న పంట నష్టాలు బాగా జరిగినాయి వణుకూరు మొత్తం మీద. పంట నష్టానికి రాసుకున్నారు, పొలాల్లోకి వచ్చి రాసుకున్నారు రాసుకున్నారు కానీ పంట నష్టం కూడా ఇవ్వలేదు. ఇచ్చాం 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 అంటాడు ప్రతి ఒక్కటి. ఏమి ఇచ్చాడు ఈయన? ఏమి ఇచ్చాడు? ఆ పథకం ఈ పథకం మేడం తప్పను కాలు తెప్పను అని చెప్పనని ఇవన్నీ చెప్పుకొస్తాడు. ఒక్కటి కరెక్ట్గా చేయడు అసలు. ఏది కరెక్ట్గా ఇచ్చి ఏది మాట్లాడుతున్నాడు? అది ఇచ్చాను ఇది ఇచ్చానని చెప్పని చెప్పుకొస్తున్నాడు. అంతవరకే నేను చెప్పగలను, ఇక ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు.
అంటే బాబా ఈరోజు రైతు రథాలు కూడా ఇచ్చాను నేను, ట్రాక్టర్లు ఇచ్చాను అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏమంటారు?
ఆ విషయాల్లో మట్టుకు నాకు తెలియదు, తెలియని మనం మాట్లాడకూడదు. నాకు రాని నేను చెప్తున్నాను, ఆ విషయం గురించే అడిగాను నేను. అది
మరి ఎలా ఉంటుంది బాబా ఎలక్షన్ అనేది ఈసారి?
ఎలక్షన్ అనేది ఈసారి జగనేం గెలవడు, అస్సలు గెలుస్తాం అనేదే లేదు, సమస్య లేదు. ఈసారి ఓడిపోవటం ఖాయమే, ఇంటికి వెళ్తాం ఖాయమాడు, ఎక్కడా కూడా ఇది చేయడు, అంతే.
అంటే సిద్ధం అని సవాల్ చేస్తున్నాడు కదా, నూట డెబ్బై నాకే వస్తాయి అని చెప్పేసి, ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం చేయలేరు అని సవాల్ చేస్తున్నాడు.
అవన్నీ ఏదో పైకి గొప్పగా చెప్పుకోవటమే కానీ సిద్ధం లేదు, ఏమీ లేదు, రాలేడు అసలు. అతను రావటం అనేది జరగదు ఈసారి, అంతే. అది బస్సు యాత్ర కూడా ఏదో చేస్తున్నాడు, వీళ్ళందరూ ఏదో తిరుగుతున్నారు, నేను కూడా తిరిగితే వస్తాయని, ఏమీ రావు ఓట్లు అసలు, అంతే. జగన్ మట్టి గెలవడండి, అది కరెక్ట్ వన్ సైడ్.
పేరు
నా పేరు వేణు,
ఏం చేస్తారు?
సరేనా మీరు?
రాడ్బెల్లి మేస్త్రిని.
రాడ్ బిల్డింగ్ మేస్త్రి. ఎలా ఉంది?
ఒగ్గు వేణు ఒగ్గు వేణు మా క్యాబేజీ ముప్పై నాలుగు సంవత్సరం ఉన్నాయి.
ఆ, ఓకే ఓకే సరే ఆగండి.
అదే
ఎలా ఉంది జగన్ ప్రభుత్వం చూసారు కదా ఐదేళ్ళు, ఏం చెప్తారు?
నానా చెప్పానంటావా, Chandrababu ఉన్నప్పుడు ముందు గురించి వదిలేసేయి. సరే ముందు గురించి మాట, Chandrababu ఉన్నప్పుడు యాభై రూపాయలు క్వార్టరు చక్కగా తాగేవాళ్ళం, ప్రశాంతంగా ప్రశాంతంగా వెళ్ళిపోయేవాళ్ళం. ఆ కంగారు ప్రశాంతంగా వెళ్ళిపోయేవాళ్ళం. ఇవాళ వెయ్యి తీసుకెళ్ళినా సరే ఇద్దరం కూర్చుకుంటే వెయ్యిగా చాలుతున్నా. మాకు వచ్చేదో వెయ్యి రూపాయలు, మధ్యాహ్నం ఎనిమిది వందల ఎనిమిది ఎనిమిది వందల ఎనిమిది వందల రూపాయలు వచ్చేది. ఏం చేయమంటే ఇల్లు ఇళ్ళల్లో ప్యా పిల్లల్ని పోసుకోవా, ఈ ముందుకే పెట్టమా మేము? ఎవడన్నా కూర్చొని నేను చేపిస్తా ఎవరో మొత్తం బెజవాడు నాది, బెజవాడు కాదు ఈడిపికలు మొత్తం అంత మొత్తం తిరుగుతా చూద్దాం మళ్ళీ లెక్కలు ఉంటే ఏమన్నా.